గుడిలో అందరూ కూడా అన్నదానానికి భోజనాలు కూర్చొని అందరూ కూడా భోజనం చేస్తూ ఉన్నారనమాట. ఆ ప్రసాదాన్ని కూడా అందులో అపర్ణాదేవి కూడా కూర్చొని కళ్ళల్లో ఆనందంతో తింటూ ఉంటుందన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా అని చెప్పేసి రాజు ఏమో కావ్యకి చూపిస్తూ ఉన్నాడనమాట. అక్కడ చూస్తున్న అమ్మ చూస్తే నా చిన్నప్పుడు తప్పిపోయిన మా అమ్మాయి గుర్తొస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న పక్కనే ఉన్న కావ్య అయితే చాలా ఆనందపడుతుంది అనమాట. ఏంటి ఈయనకి ఆవిడ మీద చాలా ప్రేమ కనిపిస్తుంది అనిపిస్తుంది అనమాట. ఆనందంతో మునిగిపోతుంది అక్కడ ఉన్న అపర్ణాదేవి ఏమో. ఆవిడ చిన్నప్పుడు ఆవిడ కొడుకు కూడా ప్రతి సంవత్సరం ఇలా అన్నదానం చేపించేవారంట అని చెప్పేసి అయితే రాజు ఏమో కావ్యకి చెప్తూ ఉన్నాడు అనమాట. ఆవిడ పుట్టినరోజు కారణంగా మనం ఒక కేక్ తెప్పిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఏమో కేక్ కట్ చేపిద్దాము అని రాజు ఏమో కావ్యతో అంటుంటే చాలా ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది కావ్య ఏమో. అప్పట్లోగా యామిని ఏమో రాజుని ఆల్రెడీ ట్రాక్ చేస్తూ ఉంది అనమాట, ఎక్కడికి వెళ్తున్నాడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అయితే. అతనేమో వస్తే యామిని ఏమో వాళ్ళ ముగ్గురిని చూస్తుందనమాట. కేక్ తెప్పించి అపర్ణాదేవికి ఏమో కేక్ కట్ చేపిస్తున్నాడు అనమాట. అపర్ణాదేవి రాజుకేమో తినిపిస్తుంది. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If like this video please.